అందరికీ నమస్కారం. Welcome to Prajaakshethram. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఢిల్లీ మద్యం కేసులో కేజ్రీవాల్ గారు అరెస్టు కావడం సంచలనంగా మారింది. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అరెస్ట్ అయినప్పుడు సైతం ఇంతే సంచలనం సృష్టించింది. ఇద్దరూ కూడా జాతీయ స్థాయిలో గుర్తింపు ఉన్న నేతలే కావడం, ఇద్దరూ కూడా అవినీతి ఆరోపణలతో పెట్టిన కేసుల్లో అరెస్ట్ అవ్వడం, ఇరువురు కేసులు ప్రస్తుతం విచారణ న్యాయ పరిశీలనలో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గారి అరెస్టు అన్యాయం అన్న వాళ్ళందరూ ప్రస్తుతం కేజ్రీవాల్ గారి అరెస్టుపై మౌనంగా ఉండడం, ఇరువురు అవినీతి కేసులోనే అరెస్ట్ అయినప్పుడు ఒకరికి అన్యాయము ఒకరికి న్యాయం ఎలా జరుగుతుందో వాళ్లే చెప్పాలి. చంద్రబాబు గారి అరెస్టు, కేజ్రీవాల్ గారి అరెస్టు కారణమైన కేసులను పరిశీలిస్తే ప్రాథమికంగా ఇద్దరు అరెస్ట్ అయింది అవినీతి కేసులోనే. ఈ రెండు కేసుల్లోనూ కొన్ని సారూప్యతలు ఉన్నాయి. చంద్రబాబు గారి విషయంలో ఏపీ స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్లో నిబంధనలు పాటించకుండా ఏపీ ప్రభుత్వం చెల్లించిన మొత్తంలో ఒప్పందం చేసుకున్న సదరు కంపెనీ నుంచి తిరిగి టీడీపీకి కొంత మొత్తం అందిందని చంద్రబాబు గారినే ప్రధాన లబ్ధిదారుగా కేసును నమోదు చేసి అరెస్టు చేయడం జరిగింది. కేజ్రీవాల్ గారి విషయంలోనూ మద్యం స్కీమ్లో నిబంధనలు కొందరికి అనుకూలంగా ఉండేలా రూపొందించడం కోసం వారి నుంచి కేజ్రీవాల్ గారు వంద కోట్ల ముడుపులు తీసుకుని ఆ సొమ్మును ఇతర రాష్ట్రాల ఎన్నికల్లో వాడుకున్నారనే ఆరోపణలతో కేసును నమోదు చేసి అరెస్టు చేయడం జరిగింది. చంద్రబాబు గారు, కేజ్రీవాల్ గారు ప్రభుత్వ పాలసీలో నిబంధనలు వాటి ద్వారా లబ్ధి పొందారనేది ప్రాథమిక అంశంతో పాటు సారూప్యత ఉన్న అంశం కూడా. ప్రభుత్వ పాలసీలు తమకు అనుకూలంగా మార్చుకోవడం, వాటి ద్వారా లబ్ధి పొందడం ప్రధాన ఆరోపణ అయినప్పుడు ఒకరి అరెస్టు అన్యాయం, మరొకరి అరెస్టు న్యాయం ఎలా అవుతుంది? చంద్రబాబు గారి అరెస్టు తర్వాత సెక్షన్ సెవెంటీన్ ఏపై విస్తృతంగా చర్చ జరిగింది. అదే కేజ్రీవాల్ గారి అరెస్టు తర్వాత ఎక్కడా సెక్షన్ సెవెంటీన్ ఏ పైన చర్చనే లేదు. ఈ రెండు కేసులను తీసుకున్న గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చూసినా అవినీతి కేసుల్లో సెక్షన్ సెవెంటీన్ ఏ నిబంధనలు ప్రాథమిక ఆధారాలు ఉన్న పక్షంలో నామమాత్రపు రక్షణ కూడా ఇవ్వదని స్పష్టమైంది. ఢిల్లీ మద్యం కేసును విచారణ చేయవలసిందిగా లెఫ్టినెంట్ గవర్నర్ గారే ఫిర్యాదు చేయడంతో కేజ్రీవాల్ గారి అరెస్టుకు సెక్షన్ సెవెంటీన్ ఏ ఏ విధంగానూ పరిగణలోనికి తీసుకోబడదు. చంద్రబాబు గారి అరెస్టు విషయంలోనూ సెక్షన్ సెవెంటీన్ ఏ ద్వారా అనుమతి తీసుకోవాల్సిన అవసరం ఉండేదని భావించిన సుప్రీంకోర్టు అప్పటికే విచారణ ప్రారంభమైన కేసును కాబట్టి ఎఫ్ఐఆర్ను కొట్టేయకుండా విచారణను కొనసాగించాల్సిందిగా స్పష్టం చేసింది. అవినీతి ఆరోపణలతో అరెస్ట్ అయ్యే నేతలకు సెక్షన్ సెవెంటీన్ ఏ రక్షణ అంతంత మాత్రమనే చెప్పాలి.